Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ప్రత్యేకంగా ఈరోజు కలిసి రండి దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తనలు 50 కీర్తన 15వ వచనం. ఆపత్కాలము నీవు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించును, నీవు నన్ను మహింపరచుదు. ప్రియులారా, ఆపత్కాలంలో ఉన్నప్పుడు మనం ఎవరికి చెప్పుకున్నా అపాయం నుంచి తప్పించలేరండి. మనల్ని తప్పించగలిగిన దేవుడు, మనల్ని రక్షించగలిగిన దేవుడు, మనల్ని స్వస్థపరచగలిగిన దేవుడు ప్రభుని యేసుక్రీస్తు వారు మాత్రమే. ఆయనకి మొరపెడితే ఆయన సహాయం చేస్తారు. ప్రియులారా, ఉదయకాలన మీతో ఒక అత్యవసరమైనటువంటి ప్రార్థనా అంశాన్ని పంచుకుంటున్నాను. క్రైస్తవులైన మనము ఖచ్చితంగా ప్రార్థన చేసిన భారం మన మీద ఉంది. మా కోడూరు పట్టణానికి దగ్గరలో ఓబులవారిపల్లి అనే ప్రాంతంలో ఒక స్కూల్ వ్యాన్ వెళ్తూ ఉన్నదండి. అందులో దాదాపు చాలామంది స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు. అయితే అతి వేగంగా వెళ్ళడం వల్ల వ్యాన్ బోల్తా పడి ప్రియులారా, ఒక పాప, చిన్న పాప అక్కడికక్కడే చనిపోయింది. చాలామంది గాయపడ్డారండి. ఎందుకంటే ఈ రోజుల్లో రోడ్డు మీద వెళ్తున్న ఎవరికి కూడా క్షేమం లేదు. కనుక నేను పరిశుద్ధాత్మదేవుడు నా హృదయంలో ఎప్పుడే కానీ ప్రార్థన చేసినా రోడ్డు మీద వెళ్తున్న వారికి ప్రార్థన చేయని పదే పదే దేవుడు నాతో మాట్లాడుతుంటాడు. అలాగనే నేను ప్రార్థన చేస్తున్నా. మా సంఘ బిడ్డల దగ్గర కూడా ప్రతిసారికి అదే నేను ప్రార్థన చేపిస్తాను. కాబట్టి ఈ వాగ్దానం వింటున్న దేవుని ప్రజలారా, మన వరకు క్షేమం ఉంటే సరిపోదండి, మనం బాగుంటే సరిపోదు, ఇతరుల క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. రోడ్డు మీద వెళ్ళే ప్రతి బిడ్డని దేవుడు కాపాడాలని మీరు ప్రార్థించండి. మరి ముఖ్యంగా ఎవరైతే చనిపోయారో ఆ కుటుంబ తల్లిదండ్రుల్ని దేవుడు ఆదరించాలని ప్రార్థించండి. కాబట్టి ప్రతిరోజు మీ యొక్క ప్రార్థనలో ఎక్కడైనా ఎవరు ఏ ప్రయాణం చేసినా, అన్యులు ప్రయాణం చేసినా, ఎవరు ప్రయాణం చేసినా వారిని దేవుడు కాపాడాలని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకున్నాం. రండి కలిసి ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఇదిగోనైనా నిన్న నిదిన ప్రభా యాక్సిడెంట్ అయినటువంటి ఆ స్కూల్ పిల్లల్ని మీరు కాపాడినందుకు కృతజ్ఞతలు. ఒక పాప చనిపోయినగా వారి తల్లిదండ్రుని ఆయా ఓదార్చండి. రోడ్డు మీద వెళ్తున్న ప్రభా ప్రయాణికులందరికీ క్షేమం దయచండి. బస్సులో, కారులో, ఆటోలో వెళ్తున్న వారికి క్షేమం దయచండి. ట్రైన్లో వెళ్తున్న వారికి కూడా క్షేమం దయచండి అయ్యా. ఇదే ఆ ప్రభా ప్రత్యేకించినైనా ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డలకు కూడా మీరు తోడున్న ప్రభా. ఈ ఉదయకాలం ఎవరైతే అనారోగ్యంతున్నారో వారందరినీ యేసు నామములో ముట్టి బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఏం చెప్పు?